Praise the Lord, hallelujah. Good promise ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు మంచి వాగ్దానం పరిశుద్ధ వేద గ్రంథం నుండి యెషయా 58వ అధ్యాయము 14వ వచనం. నీవు యెహోవా యందు ఆనందించుదువు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఈరోజు వాగ్దానం ఏంటంటేనండి, దేవుని యందు నువ్వు ఆనందిస్తావు, దేశము యొక్క ఉన్నత స్థలం మీద నా ప్రభు నిన్ను ఎక్కిస్తున్నాడట. నీ కుటుంబాన్ని ఎక్కిస్తాడట. ఎప్పుడైనా ఎక్కిస్తాడో, ఎప్పుడు ఈ వాగ్దానం నెరవేరుతుంది అని అంటే 13వ వచనంలో పైన రాయబడిన మాట ఏంటంటే, 13వ వచనం మనం నెరవేరిస్తే 14వ వచనం దేవుడు నెరవేరుస్తాడు. ఏంటది? నా విశ్రాంతి దినాన్ని వ్యాపారం చేయొద్దు, నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదియు యెహోవాకు ప్రతిష్ఠితం దినమనియు ఘనమైనదియు అనుకొని దానిని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల అప్పుడు మట నీవు యెహోవా యందు ఆనందిస్తా, దేశం యొక్క ఉన్నత స్థలం మీద నా ప్రభు నిన్ను ఎక్కిస్తాడట. ఈ వాగ్దానము నీ జీవితంలో నీ కుటుంబంలో నెరవేరునుగాక. ఎందుకు కొన్ని కుటుంబాలు అట్టడుగు నుండిపోతున్నాయి? ఆరాధనకు రారు. లైవ్లోని ఆ పాస్టర్ గారు ఈ పాస్టర్ గారు బోల్డ్ వాక్యాలు మా ఇంటికి బోల్డ్ వచ్చేస్తున్నాయండి. చర్చికొస్తే ఒక వాక్యమే, ఇంటి దగ్గర అయితే బోల్డు అని. వినండి, నేను వినొద్దని నట్లే వాక్యాలు వినాలి. కానీ 6 దినాలు కష్టపడి ఒక దినం ఆదివారం మొదటి దినం, ఆ దినమున నువ్వు వ్యాపారం చేస్తూ, చేతి పని చేస్తూ, కూలి పని చేస్తూ, లోకవార్తలు చెప్తూ, లోకవార్తలు వింటూ ఇంటి దగ్గరే ఉంటే దేవుడు నా ప్రభు పైకి ఎక్కించుడు అని వాగ్దానం దేవుడు చేస్తూ ఉన్నాడు. ఎక్కాలనుకుంటున్నారు, కుటుంబాల పాతి కష్టపడుతున్నారు, వస్తున్న రాబడి ఎక్కువగానే ఉంది, కానీ ఎక్కలేని పరిస్థితి. భక్తుడు అంటాడు, ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభు అని. ఆధ్యాత్మికంగా భక్తులు కూడా ఎదగలేకపోతున్నాం, ఎక్కలేకపోతున్నాం.
అదే నామకార్థ విశ్వాసం, అవే చిన్న చిన్న వచ్చిరాని ప్రార్థనలో, భక్తిలో కూడా ఆధ్యాత్మికంగా కూడా నువ్వు పైకెక్కాలి. ఆ రోజు నిజమే, చర్చిల్లో కొంతమంది వారానికి ఒక పూట ఉండేవారు ఉపవాసం. ఫస్ట్లో ఈ రోజుల్లో 2 రోజులు, వారానికి 3 రోజులు కాదు 4 రోజులని భక్తిలో ప్రార్థనలో కూడా ఎక్కలేని ఎత్తైన కొండకు నువ్వు ఎక్కాలి. శారీరకంగా ఆశీర్వాదాలే కాదండి, ఆధ్యాత్మికంగా కూడా. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం, ఉన్నత స్థలాల మీద నా ప్రభు నిన్ను ఎక్కిస్తాడట. యెహోవా యందు నువ్వు ఆనందిస్తావట. ఎప్పుడు యెహోవా యందు ఆనందం? ఆదివారం లోక ఆనందాల్లో ఉండిపోతున్న యెహోవా ఆనందం ఎక్కడి నుంచి వస్తుందండి? ప్రభు ఆనందం నువ్వు పొందుకోవాలంటే ఈ దినం శుభదినం, ఆదివారం, యెహోవాని ఘనపరిచే దినం. ఇది మనోహరమైన దినం, ఘనమైన దినం, ప్రతిష్ఠిత దినము. దీనిని నువ్వు ఘనముగా ఆచరించాలి, పాటించాలి. ఏవేవో కుంటు సాకులు చెప్పద్దు. తొందరగా ప్రభు సన్నిధికి రండి. ఎక్కడెక్కడ ఉన్నవారు తొందరగా రండి. ఒకవేళ మీరు ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు కానీ చిన్న మంది ఆరాధనలు చక్కగా బ్రాంచ్ చర్చిలు ఉన్నాయి, హెడ్ ఆఫీస్ ఉంది, రండి. లేదా దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళండి. ప్రభువును ఘనపరచండి. ఘనమైన దినం ఈరోజు, ప్రతిష్ఠిత దినం, విశ్రాంతి దినం, పండగ దినం. దీన్ని మీరు ఆచరిస్తే నా ప్రభు తప్పకుండా ఉన్నత స్థలములలో నా ప్రభుని ఎక్కిస్తున్నాడు. ఈ వాగ్దానం తప్పకుండా నెరవేర్చబడుతుంది. ఆధ్యాత్మికంగా శారీరకంగా కూడా నీవు నీ కుటుంబం ఉన్నతమైనటువంటి స్థలములలో మీరుందురుగాక. ఈ వాగ్దానం నెరవేరునుగాక. ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. నా ప్రభువును ఆరాధించండి. ప్రార్థన. కృప కలిగిన దేవా, నీకు వందనాలు. ఈరోజు నువ్వు మాట్లాడేవు బాబయ్య, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కిస్తానని. ఎప్పుడు ఎక్కిస్తావో చక్కటి సూచనలు మాకు తెలియపరిచారు. దాని ప్రకారం నీ బిడ్డలు, వాక్యం వింటున్న వారు, వాగ్దానం వింటున్న వారు, వారి కుటుంబం, బంధువులు, స్నేహితులు తప్పకుండా నాయనా విశ్రాంతి దినమును పరిశుద్ధ దినముగా, ఘనమైన దినముగా, ప్రతిష్ఠ దినముగా, మనోహరమైన దినముగా ఆచరించి, పాటించి, మోకరించి, చేతులెత్తి నీ కృపను పొందుకొని వారి అన్ని విషయాలు దేశంలో ఉన్నది ఎత్తబడుదురుగా. ఈరోజు కుటుంబం అంతా తప్పకుండా నీ సన్నిధిలో ఉందురుగా. కుంటు సాకులు కాక, లోక సంబంధమైన నామకార్థ భక్తి కాక, దైవభక్తి కలిగిన బిడలుగా నీ వాక్యాన్ని అనుసరించి బిడలుగా చేసి ఉన్నత స్థలముల మీద నీ బిడ్డల్ని ఎక్కించి నిలబెట్టమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ వాగ్దానం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే చాలామందికి షేర్ చేయండి. వారిని కూడా ఆరాధన నడిపించండి, ఆరాధనకు తీసుకువెళ్ళండి. నిన్ను బట్టి వారు కూడా ఉన్నత స్థలములలో వారు నిన్ను బట్టి ఎక్కించబడుదురుగాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. God bless you.